క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న దేశాన్ని గట్టెక్కించి వృద్ధిపథంలో నడిపిన ఆర్థిక సంస్కరణ రూపశిల్పి మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ దాదాపు 33 ఏళ్ల పాటు ప్రజాసేవలో, చట్టసభల్లో, పాలనలో కొనసాగిన మన్మోహన్ దేశ ఆర్థిక రంగానికి బలమైన పునాదులు వేశారు. దశాబ్ద కాలం పాటు దేశ ప్రధానిగా మన్మోహన్ సింగ్ చరిత్రాత్మక నిర్ణయాలు తీసుకున్నారు. దేశ దిశ దశను మార్చివేసిన మన్మోహన్ కీలక నిర్ణయాల్లో కొన్నింటిని ఇప్పుడు మనం చూద్దాం.
దివంగత నేత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ 2004 నుంచి 2014 వరకు భారత ప్రధానిగా కొనసాగారు. ప్రధానిగా ఉన్న మన్మోహన్ సింగ్ రోజు 18 గంటల పాటు అవిశ్రాంతంగా పనిచేసి రోజుకు 300 ఫైళ్లను చూస్తూ భారత ఆర్థిక వ్యవస్థను అత్యంత శక్తివంతంగా తీర్చిదిద్దారు. ఆయన దశాబ్ద పాలనలో భారత్ ఎన్నో చిరస్మరణీయ నిర్ణయాలు తీసుకుంది. దేశంలో పేదవాళ్ల ఆకలి తీర్చేందుకు 2005లో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చారు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్. ఈ పథకం ద్వారా పేదలకు ఏడాదికి 100 రోజులు పని కల్పించి వారి ఆకలి తీర్చారు. ఈ పథకం పేదలకు వరంగా మారింది. పాలనలో పారదర్శకతను తీసుకొచ్చేలా అధికారులు గుట్టుగా ఉంచే సమాచారాన్ని సామాన్యులు సైతం పొందేందుకు సమాచార హక్కు చట్టాన్ని అమల్లోకి తెచ్చారు. పాలనలో పారదర్శకత పెంచుతూ అవినీతిని అరికట్టేందుకు, ఉద్యోగులకు జవాబుదారీతనం పెంచేందుకు ఆర్టీఐ చట్టం దోహదపడింది. అమెరికాతో దశాబ్దాల తరబడి పెండింగ్లో ఉన్న అణు ఒప్పందం మన్మోహన్ హయాంలోనే ఖరారైంది. ఈ ఒప్పందం యూపీఏ ప్రభుత్వం తీసుకున్న ఒక కీలక ఒప్పందం. 123 అగ్రిమెంట్గా పిలిచే యుఎస్ ఇండియా సివిల్ న్యూక్లియర్ అగ్రిమెంట్పై 2008లో నాటి భారత ప్రధాని Manmohan Singh, America president George W Bush సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ప్రకారం పౌర మిలిటరీ అణుకేంద్రాలను వేర్వేరుగా నిర్వహించేందుకు, పౌర అణుకేంద్రాలను అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ తనిఖీలు చేసేందుకు భారత్ అంగీకరించింది. దీంతో భారత్కు అణు ఇంధన రంగంలో పూర్తి సహకారం అందించేందుకు అమెరికా ఒప్పుకుంది. ఈ ఒప్పందాన్ని భారత విదేశీ సంబంధాలలో ఒక మైలురాయిగా భావిస్తారు. దివంగత ప్రధాని పివి నరసింహారావు నేతృత్వంలో ఆర్థిక సంస్కరణలను పట్టాలెక్కించిన మన్మోహన్ సింగ్ అదే సంస్కరణలను తాను ప్రధాని అయ్యాక కూడా కొనసాగించారు. అప్పటి ఆర్థిక మంత్రి చిదంబరంతో కలిసి 8 నుంచి 9% ఆర్థిక వృద్ధి రేటును సాధించారు. ఆయన హయాంలో జీడీపీ వృద్ధి రేటు 9%కి ఎగబాకింది. 2009లో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఉచిత నిర్బంధ విద్య కోసం బాలల హక్కు చట్టాన్ని తీసుకొచ్చింది. అలాగే రోడ్లు, విద్యుత్, నీటి సౌకర్యాలకు ప్రాధాన్యతనిస్తూ గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధికి మన్మోహన్ సింగ్ భారత్ నిర్మాణ్ యోజనను ప్రారంభించారు. జననీ సురక్ష యోజన, జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్ వంటి పథకాలను అమలు చేశారు. అలాగే విద్యా హక్కు చట్టం, లోక్పాల్, లోకాయుక్త చట్టం, జాతీయ ఆహార భద్రతా చట్టం 2013, వివిధ పథకాల్లో లబ్ధిదారులకు ప్రత్యక్ష నగదు బదిలీ వంటి విధానాలను మన్మోహన్ సింగ్ సర్కారే మొదటిసారిగా అమలు చేసింది. ప్రతి భారతీయ పౌరుడికి ప్రత్యేక గుర్తింపు సంఖ్యను అందించాలనే లక్ష్యంతో మన్మోహన్ సింగ్ హయాంలోనే ఆధార్ పథకం ప్రారంభించారు. ఇప్పుడు అన్నింటికీ ఆధారం ఆధార్ కార్డే అయింది.
ప్రధానిగా మన్మోహన్ సింగ్ హయాంలోనే తెలంగాణ రాష్ట్ర కల సాకారమైంది. 2009లో అప్పటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ ఆమోదం మేరకు మన్మోహన్ సర్కార్ పార్లమెంట్లో తెలంగాణ బిల్లును ఆమోదించి దశాబ్దాల కలను నెరవేర్చింది. Bureau report, Doordarshan news.